జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే జోడించడం జరుగుతుంది.
వేదిక మీదకి వెళ్ళవలసిందిగా అతిథుల్ని కోరుతా ఉన్నాం.
ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా క్రమశిక్షణ నిర్వాహకుల యొక్క క్రమశిక్షణకు, నియమ నిబంధనలకు, క్రమశిక్షణకు అనుబంధంగా ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ జతకు అదేవిధంగా రేపు పదమూడు జతలు కూడా క్రమశిక్షణ పాటించి ఆ జత యజమాని కానీ వారి తరఫున ఒక్కరికి మాత్రం అవకాశం ఉంటుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలి.
శివ మన వాళ్ళు రావాలి.
ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు ప్రాంగణంలో. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు భోజనం ఏర్పాటుకు మీ జత దగ్గరికే వచ్చి ఎర్ర వెంకట్రావు గారు టోకెన్స్ ఇస్తారు.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా పుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు పదమూడు జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. డ్రా కూడా పూర్తయింది. తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. వెంటనే విజేతలను ప్రకటిస్తామండి. విజేతలు తొమ్మిది మంది వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. ఈ జత ప్రదర్శన తదుపరి.
జూనియర్స్ విభాగంలో తొమ్మిది బహుమతుల విజేతలు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి.
బహుమతుల
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. రేపు ఈ రెండింగ్ ఈ రెండింగ్తో పోటీలు కూడా ఎండ్ అవుతాయి. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు జరిగే సీనియర్స్ పోటీలో ప్రతి ఒక్కరూ కూడా సోదరులు సోదరి మండలంతా కూడా వచ్చి కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయాలి. బాబు దయ ఉంచి ఆ కుర్చీల మీద దిగితే సంతోషపడతాం. దిగండి, కుర్చీలు వేసింది కూర్చుంటానికి, కుర్చీల మీద నుంచుంటానికి కాదు. లేకపోతే మీరు నుంచోలేకపోతే మహిళలు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా కూర్చుని చూస్తారు పెద్దవాళ్ళకి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అందరం కూడా టీవీలో చూస్తున్నాం. ఈ కబడ్డీ అనేది బీచ్ కబడ్డీ నుంచి పురాతన కాలంలో చెడుగుడు కాడి నుంచి ఇప్పుడు బీచ్ కబడ్డీ, ఇప్పుడు ప్రో కబడ్డీకి వచ్చింది. అయితే అవన్నీ కూడా టీవీలో చూస్తుంటే కళ్ళు డ్యామేజ్ అవుతాయి. పిల్లలందరికీ కూడా ఇలాంటి గ్రామీణ క్రీడను చూపించవలసిన ఆవశ్యకత. ఏ విధంగా మనం ఈ పోటీలో నరసరావుపేటలో పిల్లలంతా కూడా చూశారు, ఇలా జరుపుకునేవారు మన పెద్దలంతా కూడా ఈ సాంప్రదాయ క్రీడ, ఈ యొక్క గ్రామీణ క్రీడను వారికి ప్రత్యక్షంగా తిలకించే అవకాశం ఏర్పాటు చేశారు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, గౌరవ శాసనసభ్యులు. వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. రేపటితో పూర్తవుతాయి. రేపు కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకను ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములో ఉన్నది. పది నిమిషములో ఉన్నది.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు కోర్టులో శుభ్రం చేయ్యా. కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది.
జూనియర్స్ విభాగంలో బహుమతి గెలిచిన విజేతలు.
ఏముంది, అందరూ పది నిమిషాల్లో బయలుదేరి వెళ్ళిపోతారు చక్కగా స్వేచ్ఛగా. చాలా సంతోషం. అందరూ కూడా మోటార్ బైకులు కూడా ఒకేసారి వెళ్లకుండా నిదానంగా వెళ్ళండి. అందరూ బాగుండాలి, అందుట్లో మేము కూడా బాగుండాలి మీతో పాటు. ఓకే, ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదిహేను నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నర్సాపేట విభాగంలో బహుమతి విజేతలు.
నాలుగు నిమిషముల ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది.
విభాగంలో జరిగిన బహుమతి విజేతలు.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నర్సాపేటలో జరిగిన ప్రదర్శనలో జూనియర్స్ విభాగంలో బహుమతి విజేతలు.
అందరూ ఓకే.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నరసరావుపేటలో జరిగిన జూనియర్స్ విభాగంలో బహుమతి విజేతల వివరాలు.
మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఏడవ బహుమతిని, తిరిగి పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని, తిరిగి తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఏడవ బహుమతిని, పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని, తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి పదిహేడు అడుగుల దూరాన్ని లాగాలి. ఐదో బహుమతిని కైవసం చేసుకుంటే చేసుకోవాలంటే తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. ఉన్నాయి.
బాబు.
ముప్పై సెకండ్లు ఉన్నది. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగాలి.
తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే సమయము పూర్తయినది. ఆల్రెడీ మీ అందరి దృష్టిలోకి వచ్చేసింది. మేము కొలత తీసినాక డిక్లేర్ చేస్తాం. కాకా బుల్స్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల మూడు అడుగులు. రెండు వేల ఐదు వందల మూడు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ రోజు నిర్వహించినటువంటి రెడీనా? ఈ రోజు నిర్వహించినటువంటి జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత మూడు వేల నూట ముప్పై ఆరు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని బుర్రముక్క కాశీ కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే పుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క అడుగు తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, గౌరవ శాసనసభ్యులు నర్సరావుపేట వారి జత రెండు వేల ఏడు వందల పదహారు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు వారి జత రెండు వేల ఐదు వందల మూడు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని పెత్తి మురళీకృష్ణ గారు కొండపాలవారిపాలెం వారి జత కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల తొంభై రెండు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత రెండు వేల నాలుగు వందల పదహారు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని యెహోవా ఆశీస్సులతో ఎరసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని, తొమ్మిదవ బహుమతిని శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా వారి జత రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
రాధాకృష్ణ గారు రమ్మనండి విజేతల్ని.
ఓకే సార్, ఓకే. మొత్తం తొమ్మిది మంది కూడా రావాలండి, త్వరగా త్వరగా రావాలండి. మీదే ఆలస్యం, రైతు సోదరులు రావటమే ఆలస్యం. ఉన్నారు.